అందరి యొక్క ప్రతిభా పాటవాల కోసం కావచ్చు, గౌరవించుకునే కోసం కావచ్చు, సంస్కృతి సాంప్రదాయాలకు కూడా ప్రతిబింబించే విధంగా కార్యక్రమాలు ముందు ముందు కొనసాగాలని చెప్పి ఈ సందర్భంగా ఆశిస్తూ ఉన్నాం. విద్యార్థులందరూ కూడా ఇది వదిలిపెట్టేసేయాలి. ఈ
బాబు, పీచే, పీచే హటో.
పరేడ్ కార్యక్రమం ముగియబోతున్నది. తదుపరి కల్చరల్ యాక్టివిటీస్ కోసం సిద్ధం చేసుకోవాల్సిందిగా మొదటగా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నారాయణఖేడ్ తదుపరి పాటను సిద్ధం చేసుకొని సౌండ్ బాక్స్ దగ్గర పాటలు పెట్టుకోవాలి. అదే విధంగా న్యూ ప్రగతి పాఠశాల ప్రకాష్ గారు కూడా పాటను సిద్ధం చేసుకోవాల్సి, అదే విధంగా ZPHS girls high school Yadav Reddy గారు కూడా పాటను సిద్ధం చేసుకొని సౌండ్ బాక్స్ దగ్గర మీ మీ విద్యార్థులు పాల్గొన్నటువంటి కార్యక్రమాలు కల్చరల్ యాక్టివిటీస్ సంబంధించి సిద్ధం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. కేవలం ఒక హాఫ్ అన్ అవర్ 40 మినిట్స్ లో కార్యక్రమం ముగియబోతుంది కాబట్టి అందరూ కూడా ఈ మ్యాట్ వదిలేసి అటుపక్కకు అందరు కూడా కూర్చోవాలి. మ్యాట్ వదిలేసి. జెడ్పిహెచ్ఎస్ నారాయణఖేడ్ విద్యార్థులు కల్చరల్ యాక్టివిటీ పాల్గొనే వాళ్ళు వేదిక వద్ద సిద్ధంగా ఉండాలి. మ్యాట్ పైన ఎవరిని కూడా నిల్చోబెట్టొద్దండి. మ్యాట్ వదిలేయాలి. అక్కడ కల్చరల్ యాక్టివిటీస్ నడుస్తుంటాయి. మ్యాట్ వదిలేసి రెండు వైపులా ఉండండి. కల్చరల్ యాక్టివిటీస్ సిద్ధం చేసుకోవాల్సిందిగా జెడ్పిహెచ్ఎస్ నారాయణఖేడ్ మరియు ఎవరైతే కల్చరల్ పేరిచ్చి ఉన్నారో మీకు ఆల్రెడీ సమాచారం ఉంది. వారందరూ కూడా ఇమీడియట్లీ కల్చరల్ సిద్ధం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ముందుగా జెడ్పిహెచ్ఎస్ నారాయణఖేడ్, న్యూ ప్రగతి ఉన్నత పాఠశాల, బాలికల పాఠశాల, శ్రీమిత్ర పాఠశాల, గవర్నమెంట్ హై స్కూల్, గీతాక్షర పాఠశాల, తెలంగాణ ట్రైబల్ వెల్ఫేర్ ఆశ్రమ్ గర్ల్స్ హై స్కూల్, జ్యోతి శిశు మందిర్, అంకుర్ పాఠశాల, గాయత్రి పాఠశాల. ఇక పెద్దలందరూ కూడా వేదికపైకి రావాల్సిందిగా సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. మ్యాట్ వదిలేసి పక్కకు ఉండాలి, మధ్యలో పర్ఫార్మెన్సెస్ ఉంటాయి. గౌరవనీయ ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు వేదికపైకి రావాల్సిందిగా, మున్సిపల్ చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, వారి యొక్క బృందం అందరూ కూడా వేదిక రావాల్సింది. మాజీ ఎమ్మెల్సీ రామనాయక్ గారు కూడా వేదిక రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ఇంకా పెద్దలందరూ కూడా వేదిక, ప్రజాప్రతినిధులందరూ కూడా నిల్చోవద్దు సార్. మీడియా కూడా లెఫ్ట్ సైడ్ లో కూర్చోండి. కమిషనర్ గారు, డిఎస్పీ గారు అందరూ కూడా వేదిక మీద రావాల్సింది వారిని కోరుతున్నాం. తదుపరి లెఫ్ట్ సైడ్ లో ప్రజాప్రతినిధులు, రైట్ సైడ్ లో అధికారులు అనుకున్నాం. అయినా సరే ప్లేసులు ఖాళీగా ఉన్న చోట అందరూ కూడా కూర్చోండి. సరే, మ్యాట్ వదిలేసి అటుపక్కకు ఉండాలి ఈ టీం అంతా. పీడీ గారు, పీడీ గారు.
ఓకే. I love you. About about about.
విద్యార్థులను కూర్చోబెట్టాలి. ఇక్కడైతే ఉత్తర ముఖంగా విద్యార్థులను కూర్చోబెట్టాలి. ఎవరైతే కల్చరల్ యాక్టివిటీస్ లో పాల్గొంటున్నారో వాళ్ళందరూ కూడా పాటలు సిద్ధం చేసుకొని సౌండ్ దగ్గర వచ్చినటువంటి పేరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల చంద్రశేఖర్ గారు, ప్రకాష్ గారు, యాదవ్ రెడ్డి గారు, ప్రభాకర్ గారు, శోభ గారు, పాల్గొన్న వాళ్ళందరూ కూడా కింద కూర్చోవాలి. అందరూ కూడా కింద కూర్చొని ఫ్యాన్లు అందరూ కూడా బంద్ చేయాలి. బాక్స్ ఆపేసి కాసేపు. చిట్ట చివరిగా బోధి పాఠశాల విద్యార్థులు కూడా ఒక చిన్న కార్యక్రమం తీసుకొని వచ్చిండ్రు. వాటికి కూడా అవకాశం ఉంటే అందరు విద్యార్థులు కూడా కూర్చోవాలండి. మొత్తం విద్యార్థులు
కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం పార్టిసిపేట్ చేసినటువంటి అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం పలుకుతూ.
పైన కూర్చోవాలి. వరుసగా ఈ మ్యాట్ వేసిన ప్రదేశాన్ని వదిలేసి విద్యార్థులు పరేడ్లో పాల్గొన్న వాళ్ళందరూ కూడా, మార్చ్ పాస్ట్లో లేనటువంటి విద్యార్థులందరూ కూడా గ్రౌండ్లో.